మరి నా గురించి ఏమనుకుంటారా?
ఇప్పుడు నన్ను ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని అదే అనుకుంటారు సార్. ఎరి పుష్పం.
హీరోని ఎలా అనుకోకూడదు. నీలోని ఆర్టిస్ట్ని ప్రపంచం చూడకూడదు. నువ్వు పోలీసే. నన్ను ఫినిష్ చేయడానికి డిపార్ట్మెంట్ ట్రైన్ చేసి పంపిన పోలీసే. నేను చెప్పిన అబద్ధమే నిజం. ఇప్పటి నుంచి స్క్రిప్ట్ ఉండదు. కథ నేను రాస్తా. క్లైమాక్స్ ఎప్పుడో నేనే చెప్తా. నిన్నెంత పెంచుతానంటే నీరోగడికి సరైన మొగుడు నువ్వే అని అందరూ అనుకోవాలి. ఏదో అద్భుతం జరిగిపోతుందనే నమ్మకం పెరిగిపోవాలి. అప్పుడు చంపుతా. దెబ్బకి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టాలి. We lost an extraordinary officer అని చెప్పాలి. అప్పుడు నా ప్రైడ్ సాటిస్ఫైడ్.
మైసమ్మా, నైసమ్మా, మైసమ్మ ఎంత గొప్పది నీరు. నిజం తెలిసిన నన్ను చంపలేకపోతున్నావు. ఏదో చేసి టెన్ తీసుకెళ్ళిపోయ్యా. ఫస్ట్ నేను చంపేసి ప్రెస్ మీట్ పెట్టేస్తా. ఫస్ట్ ఏం చేయాలి చెప్పు?
వీడు బాడీని మాయం చేయాలి.
నెక్స్ట్ ఏంటి?
అబ్దుల్లాని నా రైట్ హ్యాండ్. నా కోసం చాలా మర్డర్లు చేశాడు. వాడి మీద పడు.
నాకు లడ్డు కావాలంటే లడ్డూయే కావాలి. కలర్ కామన్ కదా అని నిమ్మకాయిస్తే పిండుతా నా కొడక్క.
Hero is right. ఏదో చెయ్యాలి నీరో. సైతాన్ గాడు అబ్దుల్లా అరెస్ట్ చేశాడు. అసలు అబ్దుల్లా గురించి ఏ నా కొడుకు చెప్పాడు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి నీరో?
పట్నాయక్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అరగంటలో అబ్దుల్లా బయటికి రావాలి. తన్నీరు పట్నాయక్, ఆ సైతాన్ గాడు ఎవరితో పెట్టుకున్నాడో ఊరంతా కథలు కథలుగా చెప్పుకోవాలి. Make sure of it.
ఆపేస్ ఆడొచ్చి అరెస్ట్ చేస్తే ఈడల్ని అన్నట్టుకొచ్చాడు. ఇందులో పెప్పేముందిరా బప్ప. పాయింట్ పాయింట్.
కథ అక్కడతో అయిపోలేదు బాబు. నీరో తీసుకెళ్లిన అబ్దుల్లా తెల్లారేసరికి శవమై తేలాడు. చెరువులో శవమై తేలాడు.
అబ్దుల్లాని అరెస్ట్ చేయమంటే చంపేసేమంట్రా?
ఆడు ఆడింది ఆట, ఈడు చేసింది వేట.
అంటే వచ్చినోడు అల్లాటప్పగాడు కాదురా. కొంప తీసి ఈ ఊర్లో అద్భుతం గట్రా జరిగిపోతుంది.
హీరో ఏంటిది? పోలేని ఊరుకోవడానికి ఇది కష్టపడి సంపాదించిన డబ్బు కాదు, జనం దగ్గర కొట్టేసిన డబ్బు.
నేను చూసుకుంటా మినిస్టర్ గారు.
ఇంకా నువ్వు చూసుకునేదంటే ముందు అనేసి మేము చూసుకుంటాం.
ఏ చేయడానికి వాడేమైనా బచ్చా పోలీసా? వాడి వెనకుంది ఐజీ విజయ్ చక్రవర్తి. విజయ్ చక్రవర్తి.
అరే సీనుగా ఈ రాజుగాడు ఇప్పుడు రిమాండ్ ఖైదీ కాదురా, మూడేళ్ళు వేశారంట.
అన్నా, శిక్ష పడితే ఆనందపడతావేంటన్నా?
ఇక్కడికి రాకముందు ఐజీ గారిని ఒక కేసులో గెలికా. వాడు నాతో ఏం ఛాలెంజ్ చేసిందో తెలుసా? నా బర్త్డే రోజు కేక్ కోయడానికి నా చేయి లేకుండా చేస్తానరా. ఈరోజు నా బర్త్డే.
అన్నా
ఏం పీకుతాడాడు రాజుగాడు ఇక్కడ? రాజుగాడు
Happy birthday. Cake cut చేద్దామా? కేక్.
బెయిల్ తీసుకొని బయటికి వచ్చేంత వరకన్నా ఆగొచ్చు కదన్నా. నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుందామా అని అనుకుంటున్నాను రా. పెండింగ్ కేసులుంటే నా ఈగో ఒప్పుకోదు. Happy birthday to you, happy birthday to you.
నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావా? ఈగో కోసం జైలుకెళ్ళి కొట్టి రావడం ఏంటి?
వాడు బయటకు వచ్చే వరకు ఎవరు వెయిట్ చేస్తారు సార్? పెండింగ్ కేసులుంటే నేను ప్రశాంతంగా ఉండలేను.
అందుకేనా ఆ సాయినాథ్ని పంపించావు?
సాయినాథుని మనం ఎవరూ పంపించలేం సార్, మనమే వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
నేను చెప్పింది షిరిడి సాయినాథ్ గురించి కాదు, కొట్టియా సాయినాథ్ గురించి.
వాడెవడు?
చెప్పాను కదా సార్ ఇలాగే మాట్లాడతాడని.
వీడెవడు? రే పనికి మాల్, నువ్వింకా బతికే ఉన్నావా?
ఏంటయ్యా, ఇతని మర్డర్ కూడా ప్లాన్ చేశావా?
సార్
ఇప్పుడే కదా నువ్వు పెండింగ్ కేసులు ఉండకూడదని.
వీడి మీద పెండింగ్ కేసేంటి సార్?
ఎందుకంటే నువ్వు ఫ్యామిలీ అనుకుంటున్నా నీ టీం యాక్సిడెంట్లో పోలేదు, వాళ్ళని చంపింది నేనే అని నువ్వు అనుకుంటున్నావు.
రే చంపింది నువ్వా?
చూసారా సార్, చూసారా? అనుకుంటున్నావంటే చంపానని కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఇదే ఇదే నీతో ప్రాబ్లం. ఒక్కప్పుడు నువ్వు కొట్టుకుంటూ వెళ్ళినా ఆ నీరో కాదు, ఈ నీరో వేరే. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, ఆ సైతాన్ గాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కాదని ఇలాగే గేమ్స్ కంటిన్యూ చేస్తే నా ఈగో గురించి నీకు తెలియదా? ఇది ఈ గేమ్స్ ఆపే.
నాతోనే గేమ్స్ ఆడుతున్నాడా? నేను ఆడితే ఎలా ఉంటుందో చూపిస్తా.
సడన్ గా ఐజీ గారు మన స్టేషన్కి ఎందుకు వస్తున్నారా?
ఇంతకీ ఈయనైనా ఐజీ అయినా కంపెనీ ఆర్టిస్టా? ఐజీ అన్నారు, అల్లరి ప్రియుల్లో ఉన్నాడు.
ఏమయ్యా సైతాన్, నువ్వు ఆ నీరోగాడితో పెట్టుకున్నావంట? వాడు నిన్ను నా మనిషి అనుకుంటున్నాడు. ఇది అబద్ధం. కానీ ఇప్పటి నుంచి ఇదే నిజం. నువ్వు నా మనిషివే.
ప్రత్యేకంగా చెప్పాలా సార్? సిన్సియర్గా పనిచేసే ఏ పోలీస్ అయినా మీ మనిషే కదా సార్.
రైట్.
ఎస్ఐ గారు మీకు బిస్కెట్లు వేస్తున్నారు సార్.
ఏంటయ్యా బిస్కెట్లు వేస్తున్నావా?
బతకాలి కదా సార్.
అంత డైరెక్ట్గా చెప్తే ఎలాగయ్యా? కొంచెం కవర్ చేయడం నేర్చుకో.
మేం చెప్పేది మీరు వినరా సార్?
జీవితం చెప్పేది తప్ప జీవితంలో ఎవరేం చెప్పినా విన్నావు.
జీవితా సార్?
జీవితం
ఓ
నాకు రెండూ ఒకటేలే. సరే, నువ్వు బిస్కెట్ వేస్తావో ఇంకేం వేస్తావో నాకు అనవసరం. వాడు నా ఈగోని కిలికాడు. I want to see his end.
Yes sir.
నీ వెనక నేనుంటాను. నీకేం కావాలో అడుగు.
ఫస్ట్ మా స్టాఫ్కి శాలరీస్ ఇప్పించండి sir.
Yes, staff salaries, station funds, pending arrears అన్నీ శాంక్షన్డ్. హ్యాపీయా?
రే, ఐజీ ఏమంటున్నాడు రా?
నీ జీ పగలగొట్టమంటున్నారు.
Super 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 super. This is exactly what I wanted.
అరే మెంటల్ లాయాల, ఆయనకి కానీ తెలిసిందనుకో మరిద్దరం డైనోసార్తో డేటింగ్కి వెళ్ళినట్టే.
అప్పుడు అప్పుడు చూసుకుందాం.
సరే, నీ గులరా రష్యా, నీ గుల.